హిందూపురం పార్లమెంట్ నియోజ నియోజకవర్గ పరిధిలోని సాటి సోదరి సోదరులందరికీ కుల కులమతాల అతీతముగా నమస్కరిస్తూ నేను ఈ దినం మీ ముందర విన్నవించదలుచుకున్నాను. నేడు త్వరలోనే సాధారణ ఎన్నికలు వస్తున్నాయి. పదమూడవ తేదీ మే నెల ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు జరుగుతాయి. ఈ పరిస్థితుల్లో నేడు మన దేశము చాలా సంక్లిష్ట పరిస్థితుల్లో మన సం సంస్కృతి గురించి విభిన్న దృక్పథంలో ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశం. ఎన్నో సంస్కృతులున్న దేశమే మనది. అలాగనే ఎన్నో విధ ఎన్నో విధాలుగా సాంస్కృతిక సంప్రదాయాలతో పాటు అనేక మతాలు, కులాలు అందరూ కూడా భిన్న సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా భిన్నత్వంలో ఏకత్వంలాగా మనం మనుగడ సాగిస్తూ వస్తున్నాం. అటువంటి ఈ దేశంలో స్వాతంత్రం సంపాదించిన తర్వాత మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, మహమ్మద్ జిన్నా, అలాగనే అనేక మంది సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబు సాహెబ్ అంబేద్కర్ ఈ దేశ ప్రతిష్టతకు ఎన్నో విధాలుగా కృషి చేసిన వారు. తర్వాత రాజ్యాంగబద్ధంగా ఈ దేశాన్ని పరిపాలించాలని భారత రాజ్యాంగాన్ని బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మహోన్నత నాయకులు వీరందరూ. వీరందరూ కూడా ఎక్కడ కూడా కులము మతం అనే ప్రసక్తి తేలేదు. ఎప్పటికి కూడా మనమందరము అన్నదమ్ములము, భారతీయులు అన్నారు. కానీ భారతీయ ముస్లింలు, భారతీయ హిందువులని ఎక్కడ అనలేదు. మనమంతా భారతీయులం. మనకు ఎక్కడ కూడా హిందువుల మధ్య కానీ ముస్లింల మధ్య కానీ ఎలాంటి భేదాభిప్రాయములు లేవు. మనము సహజీవనం చేస్తున్నాం. హిందువులతో అన్నదమ్ముల భావంతో, సోదర భావంతో, అలాగనే హిందువులు ముస్లింలతో సోదర భావంతో మెలుగుతూ అనేక విధాలుగా ఈ భారతీయ సంస్కృతిని కాపాడుతూ జీవనం చేస్తూ జీవన మనుగడ సాగిస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో నేడు గతంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత గరీబీ హఠావో అని లేవనెత్తుతూ ఎంతోమంది బడుగు బలహీన వర్గాలను ఉన్నత స్థాయికి తెచ్చిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీది. అట్లనే అస్పృశ్యత, అంటరానితనం, బడుగు బలహీన వర్గాలు ఎన్నో విధాలుగా అస్పృశ్యతలో అస్పృశ్యతకు లోనై సామాజిక వర్గంలో బలమైన వర్గాల కింద బానిస జీవితం గడుపుతూ బానిసలాగా గడిపినటువంటి బలహీన వర్గాల్ని, ఎస్సీ ఎస్టీ కులాల్ని ఎంతో హీనంగా చూసి వచ్చింది ఈ సమాజంలో అగ్రవర్ణాలు. అటువంటి అగ్రవర్ణాలతో సమానంగా నేడు ప్రజలు జీవిస్తున్నారంటే ముఖ్య ముఖ్యముగా ఎస్సీలు ఎస్టీలు అగ్రవర్ణాల సమతో సమానంగా జీవనం గడుస్తున్నారంటే దానికి కారణం కేవలం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ స్థాపించిన ప్రభుత్వాన్ని దాదాపు అరవై సంవత్సరాలుగా ఈ భారతదేశాన్ని ఏలుతూ ప్రజలకు ఎన్నో విధాలుగా జీవన జీవన సదుపాయాలు కల్పిస్తూ అనేక ప్రజా ప్రాజెక్టులు నిర్మించి అనేక విధాలుగా ఈ దేశాన్ని ఉన్నత స్థాయి తెచ్చారు. అటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ గ్లోబల్ టెక్నాలజీ, భారత్ ప్రపంచమంతా ఒకే సాంకేతికమైన దానికోసం పాటుపడి ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి ఘనత రాజీవ్ గాంధీది. ఒకవైపు శ్రీమతి ఇందిరాగాంధీ గారు సిక్కుల చేతిలో బలైపోయినారు, మరోపక్క తమిళుల చేతిలో రాజీవ్ గాంధీ గారు బలైపోయారు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అటువంటి ఘనత కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ తదనంతరం సోనియా గాంధీ నాయకత్వంలో ప్రధానమంత్రి అవ్వడానికి బలమైనటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు తృణప్రాయంగా త్యజించి ఈ భారతదేశానికి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానిగా నియమించి పది సంవత్సరాల పాటు అనేక సంస్కరణలు చేపట్టి ఈ భారతదేశాన్ని ప్రపంచంలో అగ్ర అగ్రరాజ్యంగా చేసి చూపించారు. తదనంతరం రాష్ట్రీయ స్వయం సేవక్, విశ్వ హిందూ పరిషత్, భజరంగ దళాలు ఉద్భవించి ఈ దేశంలో హిందువుల పట్ల ముస్లింల పట్ల విభజిస్తూ ఒకరి ఒక మతం మధ్య ఒక మతానికి చిచ్చు పెడుతూ ముస్లింల కంటే హిందువులే గొప్పవారంటూ హిందువుల పట్ల ముస్లింలకు ఒక రకమైనటువంటి భావాన్ని రేకెత్తిస్తూ, అలాగే ముస్లింల మనస్సుల్లో హిందువుల పట్ల ఒక విధమైనటువంటి భావాన్ని రేకెత్తిస్తూ మోడీ గారు గత పది సంవత్సరములుగా ఈ దేశాన్ని ప్రధానమంత్రిగా వెలుగొందుతూ ఈరోజు ముస్ భారతదేశంలో మైనార్టీలైనటువంటి ముస్లింలు, సిక్కులు, జైనులు, క్రిస్టియన్లు ఇలా అనేక మైనారిటీ పట్ల వివక్షత చూపుతూ N R C, National Register of Citizens and C A A, Citizenship Amendment Act వీటిని అమలు చేసి భారతదేశంలో ముస్లింల్లో ఒక దిక్ ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించి, అభద్రతా భావాన్ని సృష్టించి, ముస్లింలు మనకి ఏమిటి ఈ జీవితం, ఈ ప్రపంచంలో మనము ఈ భారతదేశంలో మనుగడ చేయగలమా అనే విధంగా ఈ బీజేపీ ఈరోజు శాసిస్తున్నది. మైనార్టీల పట్ల వివక్షత చూపుతున్నది. మైనార్టీల అభివృద్ధికి ఎలాంటి సహాయ సహకారం చూపించకుండా చట్టాలు సవరిస్తూ ముస్లిం పర్సనల్ లాలో, ముస్లిం యొక్క పర్సనల్ లా, ముస్లిం పర్సనల్ ప్రపంచమంతా ఒక్కటే. అల్లాహ్ అక్బర్ ఈడ అంటాము, యాభై ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా అల్లాహ్ అక్బర్ అంటాం, లా ఇలాహ ఇల్లల్లాహ్ మహమ్మద్ రసూలుల్లాహ్ అంటాం. అంటే మేమందరం కూడా అల్లా ఏకత్వం, ప్రపంచంలో దేవుడు ఒక్కటే, ప్రపంచం యొక్క దేవుని యొక్క రసూల్ మహమ్మద్ రసూల్లా సల్లల్లాహు అలైహి వసల్లం అని ప్రపంచమంతా ఒక్కాణిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ భారతదేశంలో ముస్లిం పర్సనల్లో ఇంటర్ఫీర్ అవుతూ ముస్లింల జీవన మనుగడకు అభద్రతా భావం కలిగిస్తూ నేడు బీజేపీ గవర్నమెంట్, బీజేపీ సారథ్యంలో ఉన్నటువంటి మోహన్ బీజేపీ సారథ్యం ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు తన ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికలలో కర్ణాటకలో ఇదే విధంగా విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ బజరంగ్ బలి జై అంటూ నినాదాలు చేశారు. ముస్లింలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు రద్దు చేస్తామని రాష్ట్రమంతా ప్రసంగించారు. కడపటికి ముస్లింలంతా ఏకమై బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించారు కర్ణాటకలో. అదేవిధంగా కర్ణాటకలో పాటు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో అమిత్ షా వచ్చి ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే ముస్లింల యొక్క రిజర్వేషన్ రద్దు చేస్తామన్నారు. అంటే ఎంత వివక్షత, ఎంత అధికార దుర్వినియోగం, ముస్లింల పట్ల అభద్రతా భావం కలుగజేసి తెలంగాణలో మేము వస్తే తప్పనిసరిగా ముస్లిం యొక్క రిజర్వేషన్ రద్దు చేస్తామన్నారు. అటువంటి పరిస్థితుల్లో ముస్లింలందరూ ఏకమై కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీని దిగ్విజయంగా గెలిపించారు ముస్లిం సోదరులు. అటువంటి పరిస్థితే మనకు మళ్ళా ఈ రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం జరగబోయే ఎన్నికల్లో మనము చూడాల్సి వస్తున్నది. ఇంతవరకు వైఎస్ఆర్ పార్టీ అధినాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరములుగా బీజేపీకి తొత్తుగా మారి బీజేపీ ఏమి చెబితే అదే శాసనం అంటూ ఆయన మోకరిల్లాడు ప్రధాని మో మోడీ దగ్గర. ఇప్పుడు ఎక్కడ వాళ్ళకు సమస్య వచ్చిందో తెలియదు కానీ వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశంతో జ జనసేన పార్టీతో కలిపి ప్రధాని మోడీ గారు ఎన్డీఏలో వాళ్ళు చేర్చుకొని ఇప్పుడు ముగ్గురు కలిసి ఎన్నికలు పోటీ చేస్తున్నారు. అంటే వైఎస్ఆర్ పార్టీకి ఓటేసినా తర్వాత ఆ ఓటు పోయేది జ మోడీకే, బీజేపీ పార్టీకే. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూటమి ఓటేసినా పోయేది బీజేపీకే. ఇద్దరికి ఓటేసినా ఏ పార్టీకి ఓటేసినా చేరేది కడపటికి బీజేపీకి అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి. ప్రతి ముస్లిం సోదరుడే కాదు, హిందూ సోదరులు కూడా గుర్తించుకోవాలి. హిందూ సోదరులు కూడా నేను వేడు వేడుకుంటున్నా, ఎందుకంటే మనమందరం అన్నదమ్ములము, మనమంతా సోదరులము, మనకు మనకు వివక్షత వద్దు. ముస్లింలు తే వేరు కాదు, హిందువులు వేరు కాదు. హిందూ ముస్లింలు అంటే హిందూ ముస్లిం, హిందూ మహమ్మదీన్స్ అంటున్నారు మమ్మల్ని. కాబట్టి మనం అందరం అన్నదమ్ములం. ఎటువంటి వివక్షత ఎదుర్కోవాల్సి వస్తుంది. కడపటికి ముస్లింలకు ఎలాంటి ప్రాధ ప్రాధాన్యత లేకుండా ఆయన ముస్లింల యొక్క బలాన్ని తగ్గించేదని ప్రయత్నం చేస్తున్నట్టు బీజేపీకి ఓటు వేస్తే నిజంగా చాలా ముస్లింలు నష్టపోవాల్సి వస్తుంది. ఈరోజు మేము ఇరవై ఐదు పర్సెంట్ ఉన్నాం భారతదేశంలో. అంటే దాదాపు ఇరవై ముప్పై కోట్ల జనాభా ఉంది ముస్లిం జనాభా భారతదేశంలో. కానీ ముప్పై కోట్ల జనాభా ఉన్నప్పటికీ కూడా ఈరోజు మనం తక్కువ చూపిస్తూ పద్దెనిమిది కోట్ల కింద చూపిస్తున్నారు. పద్దెనిమిది కోట్ల జనాభా ఉందని. పద్దెనిమిది కోట్ల జనాభాని తీసుకోండి. ఈరోజు పద్దెనిమిది కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ భారతదేశంలో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ గొప్పదా? నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా రద్దు చేస్తామని చెప్తున్నారంటే మేము బలహీన వర్గాల కంటే అధ్వానం ఉంది ముస్లిం కమ్యూనిటీ. బలహీన వర్గాలు, షెడ్యూల్ క్యాస్ట్ వీళ్ళందరికీ కూడా అధోగతి పాలనలో ఉన్నారు ముస్లిమ్స్. కేవలము రెండు వేల మూడులో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముస్లింలకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఉందని వెల్లడించారు. తర్వాత ఎలక్షన్ తర్వాత ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే బీజేపీ వాళ్ళు మత ప్రాతిపదికన ఇస్తారని చెప్పి ఇమీడియట్గా హైకోర్టుకి వెళ్ళారు, తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆ పరిస్థితులు ఆలోచన చేసుకుని మేమందరం కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి నేడు కూడా Muslim Rights Protection Welfare Foundation అన్న సంస్థను స్థాపించి దాని అధ్యక్షునిగా నేను కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి కడపటికి రాజశేఖర గారిని ఒప్పించి షేకులకు రిజర్వేషన్ కల్పించండి, అప్పుడు మత ప్రాతిపదిక రాదు. ఎందుకంటే ఒక తెగకి ఇచ్చినట్టయితే అన్ని తెగలు వద్దు, మిగతా వాళ్ళకి పేషా బేషుడు అంటే వృత్తిరీత్యా పఠాన్ అయినప్పుడు కూడా కసాబ్ ఉంటాడు, టైలర్ ఉంటాడు, ఇట్లా వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వండి అని తెచ్చిన తర్వాత G O number thirty three of twelve seven two thousand four ద్వారా ఈ రాష్ట్రానికి రిజర్వేషన్ కల్పించడమైనది. ఆయన చేసినటువంటి రిజర్వేషన్ ఈ రాష్ట్రంలో లక్షలాది మంది పిల్లలు చదువుకుంటున్నారు, వేలాది మంది ఉద్యోగాలు సంపాదించారు, వేలాది మంది పరదేశాలకు వెళ్ళారు, ఫారిన్ కంట్రీస్లో సెటిల్ అయ్యారు ముస్లిం పిల్లలు. దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ సహాయం వల్లనే తర్వాత వచ్చినటువంటి పార్టీలు స్టే ఉంది కాబట్టి, సుప్రీంకోర్టు స్టే ఉంది కాబట్టి కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఈ విధంగా ముస్లింలకు ఎంతో సహాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని విస్మరించకూడదు. అలాగనే దళిత వర్గాలు కూడా ఎంతో భయంకరమైనటువంటి అస్పృశ్యత, అంటరానితనానికి బానిసలై ఆ రోజు బలహీన వర్గాలుగా ఉండి తర్వాత అగ్రవర్ణాల దగ్గర కాళ్ళ కింద వాళ్ళు పోతుంటే అగ్రవర్ణాల మంచాల మీద కూర్చుంటే వీళ్ళు వంగి వంగి చేతులు కట్టుకొని చెప్పులు చెప్పులు తీసిపోయినటువంటి రోజులు అవి. అటువంటి వారిని శ్రీమతి ఇందిరాగాంధీ గారు అది చూసి చలించిపోయి మన భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని అగ్రవర్ణాలతో సమానంగా చేయాలని వాళ్ళకి రిజర్వేషన్ కల్పించారు. ఈ అగ్రవర్ణాల ప్రతిపాదన కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినది. నైన్టీన్ ఫార్టీ టూలో round table con round table conference జరిగింది. అందులో అందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పారు, Mister Gandhiji, where the human beings are seen worser than animals is not my country. ఏ దేశంలో అయితే మనుషులను జంతువుల కంటే హీనంగా చూస్తారో ఆ దేశం నాది కాదన్నాడు బిఆర్ అంబేద్కర్. అప్పుడు గాంధీ చలించిపోయి, Mister B R Ambedkar, the days will come for you, in coming days your people will rule the country, your people will rule the country. మీ ఈ రాష్ట్ర ఈ దేశాన్ని మీ వాళ్ళు వెళ్తారు. అట్లనే చూడండి, చాలా ఎంతమంది ప్రధానులు అయ్యారు, ప్రధానులు కాకపోయినా రాష్ట్రపతులు అయ్యారు ఈ దేశానికి. ఎంతమంది బడుగు బలహీన వర్గాలు ముఖ్యమంత్రులు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు. ఎంతోమంది దళిత వర్గాలు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పాలించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఈ ఘనత ఎవరిది? ఈ ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈ ఘనత కాంగ్రెస్ పార్టీది కాకుండా ముఖ్యంగా మనం ఆలోచన చేస్తే శ్రీమతి ఇందిరాగాంధీది. ఆమె చేసిన సంస్కరణలే ఈరోజు దళిత వర్గాలు, గిరిజన వర్గాలు ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగి అనేక ఉన్నత ఉద్యోగాలు ఉద్యోగాలు చేస్తూ అగ్రవర్ణాలతో సమానంగా గడుస్తున్నారు. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని గుర్తించండి, కాంగ్రెస్ పార్టీని హీనంగా చూడొద్దండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని హీనంగా చూసి మీరు గతంలో పొందినటువంటి సహాయాలకు మీరు అన్యాయం చేయొద్దండి. నేను ఇదే చెప్తున్నా. ఇదే ఎంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ప్రొడ్యూస్ నెల నెల వాళ్ళు భృతి తీసుకుంటున్నారు, జీవన భృతి పెన్షన్ తీసుకుంటున్నారు. మరి ఎలాగా ఎంతమంది తింటున్నారు కాంగ్రెస్ పార్టీ పుణ్యమని దాన్ని విస్మరించకూడదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు హీనంగా చూస్తారు, ఎత్తిపోయిన పార్టీ ఏముంది ఎట్లుందని ఇవన్నీ మాట్లాడితే టైం will come, దానికి కూడా ఒక టైం వస్తుంది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అట్లో ఇటు జరగచ్చు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్రాన్ని శాసించేది కాంగ్రెస్ పార్టీ అని మాత్రం మర్చిపోకండి. కాబట్టి మా సోదరులారా, హిందూ ముస్లిం సోదరులారా, కాంగ్రెస్ పార్టీని గుర్తించండి, కాంగ్రెస్ పార్టీని అమోఘమైన మెజార్టీతో గెలిపించండి. ఈరోజు ఎన్నికలు ఎవరెవరో వస్తున్నారు పోటీ చేయడానికి. ఈరోజు ఈ హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గానికి ఒకవైపు కర్ణాటక నుంచి వచ్చారు, ఒకవైపు నుంచి రకరకాలుగా వస్తున్నారు, రకరకాలుగా రకరకాలుగా వచ్చి పోటీ చేస్తున్నారు. కాబట్టి ఈ లోకల్గా స్థానికంగా మీకు ఎవరు సహాయపడుతున్నారు, స్థానికంగా పోతే ఎవరు పలుకుతున్నారు అనే విషయాన్ని కూడా గుర్తించండి. గుర్తించి సహాయ సహకారాలు అందించి నేను కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గానికి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరి ఎప్పుడు డిసైడ్ చేస్తారో తెలియదు, కానీ నా దరఖాస్తును కాంగ్రెస్ పార్టీకి పంపడమైనది పరిశీలనలో ఉంది. అయిన తర్వాత నన్ను డిక్లేర్ చేసిన తర్వాత మీ ముందుకు వస్తాను, మీ సహాయక సహాయ సహకారాలు అర్థిస్తాను. అందరూ కలిసి మైనార్టీలే కాకుండా కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా చూస్తుంది మైనార్టీలే, అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలు కూడా మీరు కూడా ఆలోచన చేసి మంచి హృదయంతో, సత్హృదయంతో, సత్సంకల్పముతో కాంగ్రెస్ పార్టీని ఘనమైన పార్టీగా గెలిపించాలని మీరు మీకు మనఃపూర్వకంగా విన్నవించుకుంటూ విరమిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.